Hello guys, welcome back to Anshu shorts and vlogs. So ఈ వీడియోలో మీరు చేస్తున్న ప్లేస్ గురించి ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చెప్తాను, వచ్చేసేయండి. సో ఈ వీడియోలో చూస్తున్న ప్లేస్ ఏంటి, అసలు ఈ ప్లేస్ ఎక్కడ ఉంది, కావలి నుండి ఎంత దూరంలో ఉంది, అసలు ఈ ప్లేస్ పేరేంటి అని చూస్తున్నారా? సో ఈ ప్లేస్ వచ్చేసి జువ్వలదిన్నె పోర్ట్ అండి. ఏంటి జువ్వలదిన్నె పోర్ట్ ఎంత బాగుందా అంటారా? అవునండి, చాలా చాలా బాగుంది. మేమైతే ఈ ప్లేస్ని చాలా ఎంజాయ్ చేసామండి. సో ఈ ప్లేస్ కొంతమందికి నచ్చొచ్చు, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇందులో ఏముంది, బీచే కదా అనుకుంటారండి కొంతమంది. బట్ నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఇందులో ఉన్న బ్యూటీ ఏంటా అని. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు గాయస్, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. సో ఈ ముందుగా చూసినవైతే మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్స్ అండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బీచ్లో నుంచి ఒక కెనాల్ లాగా సపరేట్గా వాళ్ళు చేశారండి గవర్నమెంట్ వాళ్ళు. సో ఈ కెనాల్ నుంచి బీచ్లోకి ఎంట్రన్స్ ఉంటుందండి. సో ఏవైతే షిప్స్ ఉంటాయో ఆ షిప్స్ బీచ్లోకి వెళ్ళడానికి అండ్ బీచ్లోంచి బయటికి రావడానికి ఇది ఒక కెనాల్ అనమాట. దీన్ని ఎంట్రన్స్లా వాళ్ళు డిజైన్ చేశారు. సో ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళతోటి ఈ వాటర్ చాలా బాగుందండి. మేమైతే ఈ ప్లేస్ని చాలా చాలా ఎంజాయ్ చేసాం. సో ఫస్ట్లో ఒక షిప్ వచ్చింది కదా, ఆ షిప్ని ఈ వీడియో ఎండింగ్లో ఇంకా క్లియర్గా చూపించాను చూడండి. ఇక్కడైతే ఈ వాటర్ వచ్చి అలా రాళ్ళకి తగులుతున్నప్పుడు అక్కడ చిన్న చిన్న ఎండ్రకాయలు అండి, క్రాబ్స్ అంటాం కదా, సో ఆ క్రాబ్స్ కూడా వాటి మధ్య తిరుగుతూ వీడియో చూడడానికి చాలా బాగుందండి ప్లేస్. సో ప్లీజ్ గైస్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ చివర్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching guys, follow for more. So చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో కదా. సో మీరు ఒకవేళ బీచ్లోకి వెళ్ళాలి, బీచ్లో ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీరు బ్రిడ్జ్ పైకి రాకండి. బ్రిడ్జ్ కింద నుంచి కూడా మీకు దారి ఉందండి. సో ఆ దారి నుంచి మీరు వెళ్ళేసి బీచ్లో ఎంజాయ్ చేయొచ్చు, చక్కగా మునగచ్చు, ఆడుకోవచ్చు. లేదు బ్రిడ్జ్ మీదకి వస్తాము, బ్రిడ్జ్ పై నుంచి మేము ఇదంతా చూస్తాము, వ్యూ పాయింట్ అంతా బ్రిడ్జ్ మీద నుంచి ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీరు చక్కగా బ్రిడ్జ్ పైకి వచ్చేయండి. సో ఇదంతా కూడా వాకబుల్ డిస్టెన్సేనండి. సో బ్రిడ్జ్ పైకి వచ్చాక మీరు చూస్తున్నారు కదా, ఈ రాళ్ళంతా చాలా సేఫ్టీగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది. చాలా చక్కగా వీటిని పేర్చి పెట్టారు. సో ఈ రాళ్ళ మీద మీరు కూర్చోవచ్చు, నించోవచ్చు. ఇది ఒక మంచి ఫోటోగ్రాఫిక్ ప్లేస్ అని నేను చెప్తాను. సో నా సజెషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ప్లేస్ని ఒకసారి విజిట్ చేయండి. సో చక్కగా మీరు ఫొటోస్ దిగండి, మంచిగా ప్లేస్ని మీరు ఎంజాయ్ చేస్తారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అంటే ఎంట్రీ ఫీజు ఎంత, ఎలా వెళ్ళాలి అనే డౌట్లు ఏమన్నా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో దీని గురించి ఫుల్గా కూడా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, వాయిస్ ఓవరింగ్ ఇవ్వలేకపోతున్నాను. సో అందుకని నేను కొంచెమే ఎడిట్ చేశాను గైస్. సో ఇవి వచ్చేసి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వీటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thanks for watching guys.